Quid pro quo, CBI charge sheet నుంచి వైసీపీ వ్యవస్థాపన, వైసీపీ ప్రభుత్వం వరకు కీలక పాత్ర పోషించిన వాడు విజయసాయిరెడ్డి. అలాంటి వాడు ఈ రోజు ఒక అడ్డా కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే విచిత్రంగా ఉంది. జగన్ యాటిట్యూడ్ తెలిసిన వారికి, విజయసాయిరెడ్డి కమర్షియలిజం తెలిసిన వారికి ఇది విచిత్రంగా అనిపించదు. కానీ మామూలు జనాలకు చిత్రంగానే ఉంటుంది. అంత పెద్ద మనిషికి అడ్డా దొరక్కపోవడం ఏంటని అంటారు. కానీ వాస్తవ పరిస్థితి అదే. ఎప్పుడైతే భారతీ సజ్జల చక్రం తిప్పడం మొదలు పెట్టారో అప్పటి నుంచి విజయసాయిరెడ్డిని వెనక్కు నెట్టడం మొదలు పెట్టారు. కానీ ఢిల్లీలో ఉన్న పరపతి వల్ల, బీజేపీతో ఉన్న లైజాన్ వల్ల మొత్తానికి నెట్టుకొచ్చాడు. కానీ భారతీ సజ్జల వ్యూహం ముందు ఎక్కువ కాలం అది పనిచేయలేదు. మెల్లగా నెట్టేసి చివరకు ఉత్తరాంధ్ర నుంచి తప్పించి ఓడిపోయే నెల్లూరు ఎంపీ సీట్ అంటగట్టారు. అప్పటికి ఊరుకొని ఓటమి తర్వాత ఓపెన్ అయిపోయాడు. జగన్ చుట్టూ కోటరీ చేరిందని విమర్శించాడు. అంతేకాదు, లిక్కర్ స్కామ్ కసిరెడ్డి పేరు చెప్పి అన్ని తనకు తెలుసు, అన్ని చెప్తానని ఇండైరెక్ట్ గా వార్నింగ్ బెల్ మోగించాడు. రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానన్నాడు. ఇప్పుడు లేటెస్ట్ గా అవసరమైతే మళ్లీ రీఎంట్రీ అన్నాడు. దీంతో బీజేపీలోకి వెళ్తున్నట్లు ప్రచారం మొదలైంది. ముందు ఆయన కూతురు జాయిన్ అవుతుందన్నారు, తర్వాతే ఈయన జాయిన్ అవుతారని టాక్ మొదలైంది. కానీ ఇన్నాళ్ళైనా బీజేపీలోకి విజయసాయిరెడ్డి వెళ్ళలేకపోయాడు. ఎందుకని? ఎవరాపుతున్నారు? అసలైతే వైసీపీ తరపున ఢిల్లీలో బీజేపీ వాళ్లతో లైజాన్ చేసింది ఇన్నాళ్ళు విజయసాయిరెడ్డి. ఇప్పుడు ఆ ప్లేస్ లోకి మిథున్ రెడ్డి వచ్చాడు. మరీ అంత క్లోజ్ అయిన విజయసాయిరెడ్డి బీజేపీలోకి ఫార్మల్ గా ఎంట్రీ ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? ఇక రాష్ట్ర మంత్రి అయితే పాపం విజయసాయిరెడ్డి నన్ను ఢిల్లీ వాళ్ళతో మాట్లాడమని అడుగుతున్నాడని కూడా బయటపడ్డాడు. అయితే ఆపుతున్నది టీడీపీ వాళ్లే అని తెలుస్తోంది. టీడీపీ నుంచి బీజేపీకి సిగ్నల్స్ వెళ్లాయని అందుకే ఆపుతున్నట్లు తెలుస్తోంది. దీంతో విజయసాయిరెడ్డి జనసేనాని పవన్ కళ్యాణ్ అయినా పట్టుకొని పని పూర్తి చేసుకోవాలని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు బీజేపీ జగన్ పట్ల ఉన్న వ్యూహం మారుస్తుందా లేదా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఒకవేళ మారిస్తే విజయసాయిరెడ్డిని తీసుకొని గేమ్ సూపర్ గా ఆడే ఛాన్స్ ఉంది. మరేం చేస్తారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.